ముందుగా మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ రంది బాల వినయ్ అని నేను సవినయంగా తెలియజేసుకునేది ఒకటి మిత్రులారా, నా పేరు రంది బాల వినయ్, నేను ఒక బీజేపీ కార్యకర్తనే. ముందుగా మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా నరేంద్ర మోదీ గారిని ఎంతగా ఆదరించారు. అలాగే మరీ ముఖ్యంగా నేను ఈరోజు చెప్పదలుచుకుంది ఒకటే, మన ఆంధ్ర రాష్ట్రంలోకి వచ్చేటప్పటికి ఏంటో మరి చాలామంది తెలుసో తెలియకో మన నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని మనం విస్మరించుకుంటున్నాం. దయచేసి ఇది ఈసారి చేయొద్దు మిత్రులారా. ఎందుకంటే మన నరేంద్ర మోదీ గారు మన ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రకాలుగా డెవలప్ చేయాలని పట్టణాభివృద్ధికి, అలాగే గ్రామీణాభివృద్ధికి, అలాగే హాస్పిటల్స్కైనా, అలాగే ఆరోగ్య శాఖకి, అలాగే రక్షణ శాఖకి, అలాగే హోంశాఖకి, అలాగే పర్యాటక శాఖకి, అలాగే రైతాంగానికి, అలా ప్రతి రంగానికి కూడా ఈరోజు నిధులు కేటాయించి ప్రతి రంగాన్ని డెవలప్ చేసి మన ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా ఆయన ఎంతగానో డెవలప్ చేయాలని చెప్పి కృషి చేస్తున్నారు. కానీ ఇక్కడ ఎంతోమంది ఏం చెప్తున్నారంటే ఆయన ఎక్కడో ఉంటాడు, హిందీ అయినా ఆయన మనకి ఏం చేస్తాడో, అది తెలుగుదేశం పార్టీ కాదు, ఇక్కడ పార్టీ కాదు అని చెప్పి ఎంతోమంది ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారు మిత్రులారా. దయచేసి ఎవరి మాటలు కూడా అబద్ధాల మాటలు ఎన్ని నమ్మొద్దు. ఎందుకంటే ఈరోజు మా భారతదేశం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో పథకాలు పెట్టి ప్రజలకు ఎంతగానో ఉపయోగపడి మన దేశాన్ని చాలా ముందుకు తీసుకెళ్ళింది. కానీ మన ఆంధ్ర రాష్ట్ర దౌర్భాగ్యం ఏంటంటే మన రాష్ట్రం 10 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది మిత్రులారా. దయచేసి ఇప్పుడైనా సరే మన ప్రజలందరూ కూడా గమనించండి, రానున్న రోజుల్లో నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని బలపరచండి. ఎందుకంటే మన బీజేపీ పార్టీ గురించి మరొకసారి ప్రజలందరికీ కూడా మీకు అందరికీ కూడా నేను సవినయంగా తెలియజేసుకున్నది ఒకటి మిత్రులారా. అదేంటంటే ఒక ఎస్సీ మహిళని మన భారతదేశంలోనే ఎవరు ఇవ్వలేని స్థానం ఒక రాష్ట్రపతి అనే కాదు, ఉపరాష్ట్రపతి అనే కాదు, ఇలాంటి పెద్ద పెద్ద పొజిషన్లో పెట్టినటువంటి ఘనత మన బీజేపీ పార్టీది. అలాగే ఒక చాయ్ వాలానే ఒక ప్రధానమంత్రిగా, అలాగే ఒక రాష్ట్ర సీఎంగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా చేసినటువంటి ఘనత మన బీజేపీ పార్టీది. అలాగే ఇలాగ మాట్లాడుకుంటూ పోతే ఎంతోమంది కార్యకర్తలను ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా చిన్న చిన్న స్థాయిల్లో పనిచేసుకున్న వాళ్ళు ఎంతోమందిని చాలా ఇదిగా చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా నేను ఈరోజు మీకు ఒకటే చెప్పదలుచుకున్నాను మిత్రులారా, ఈ రోజున మన ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి మనందరం కూడా ఒకటే. ఈ రోజున మీకు నేను చెప్పదలుచుకుంది ఒకటే ఏంటంటే మన బీజేపీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మన నరసాపురం సెగ్మెంట్లో ఉన్నటువంటి ఎంపీ అభ్యర్థి మన శ్రీనివాస్ వర్మ గారు ఎంతో చిన్న స్థాయి వ్యక్తి. ఆయన సుమారుగా 20 నుంచి 25 ఏళ్ళ నుంచి బీజేపీలో కొనసాగుతున్నారు. ఒకసారి కూడా పార్టీ మారకుండా ఆయన అంత చిన్న స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని నరేంద్ర మోదీ గారి వాళ్ళు ఉన్నటువంటి కూటమిలో కూడా గుర్తించి, ఎందుకంటే మనందరం కూడా గడిచిన రోజుల నుంచి చూస్తున్నాం, రఘురామకృష్ణరాజు గారు ఏదైనా సీట్ నాకు కావాలని చెప్పి నేను ఏదైనా ఇచ్చేసుకుంటాను అది చేసుకుంటానని పాపం ఆయన ఏదైనా ఇదిగా అనుకున్న ఆయన కూడా ఎంతో ఇదిగా డెవలప్ చేయాలి. ముఖ్యంగా మన ఎంపీ సెగ్మెంట్ని అలాగే మన రాష్ట్రంలో నాదైన ముద్ర వేసుకోవాలని ఆయన కూడా ఎంతో ట్రై చేశారు పాపం సీటు కోసం. కానీ మన నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మన కార్యకర్తలు ఉన్నటువంటి ఒకరికైనా మంచి వ్యక్తికి చిన్నవాళ్ళకి ఇవ్వాలని సదుద్దేశంతో నరేంద్ర మోదీ గారు మన శ్రీనివాస వర్మ గారికి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని, మరీ ముఖ్యంగా మా నర్సాపురంలో ఉన్న ప్రతి ప్రజల్ని కూడా నేను కోరుకునేది సవినయంగా ఒకటే మిత్రులారా, దయచేసి కూటమి అభ్యర్థిగా మన నర్సాపురం ఎంపీ సెగ్మెంట్కి ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి మన భూపతిరాజు శ్రీనివాస వర్మ గారిని ప్రతి ఒక్కళ్ళు కూడా మీ అమూల్యమైన ఓటుని కమల పువ్వు గుర్తుపై వేసి అఖండమైన మెజార్టీతో గెలిపించాలని, అలాగే మన తణుకు ఎమ్మెల్యే అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని, అలాగే మన తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే అభ్యర్థిని, అలాగే మన నర్సాపురం, అలాగే మన పాలకొల్లు, ఆచంట, అలాగే మన భీమవరం, అలాగే రాష్ట్రంలో ప్రతి ఎమ్మెల్యేని, ఎంపీలని, మరీ ముఖ్యంగా మన ప్రతి ఒక్కరు ఓటర్లను కూడా నేను కోరుకున్నది ఒకటే ఏంటంటే, రానున్న రోజుల్లో మన రాష్ట్రం అభివృద్ధి కూటమితోనే సాధ్యం, గెలుపు మనదే. ఎందుకంటే ప్రజలందరూ కూడా కూటమిని ఆదరిస్తారని, కూటమిలో ఉన్న నాయకత్వాన్ని అందరూ కూడా చూసిన వారే. ఎందుకంటే కూటమిలో ఉన్న నాయకులు ఒక్కొక్కరు కూడా, ఎందుకంటే నరేంద్ర మోదీ గారు ఈ రోజున ప్రపంచ నాయకుడు, అలాగే మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆయన దేశ నాయకులు, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు మరొక దేశ నాయకులు. ఇలాంటి నాయకులు ఉన్నటువంటి ఈ కూటమిని గెలిపించుకుందాం. మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో అన్ని రంగాలుగా ముందుకు తీసుకెళ్లి యువతకు, భవితకు, అలాగే రైతులకు అందరికీ కూడా అన్ని రంగాలకు ఉపయోగపడేలా మన ఓటుతో అందరికీ కూడా సమాధానం చెప్పి ఈ తోక పార్టీలన్నింటినీ కూడా చిత్తు చిత్తుగా ఓడించి మన కూటమి పార్టీని గెలిపిస్తారని ప్రజలందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను మిత్రులారా. జై హింద్.